పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారని అడుగుతున్నాను. ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది
చర్చిలో చిన్నపిల్లల కార్యక్రమం జరుగుతుందండి.
ఏమండి?
చిన్నపిల్లల కార్యక్రమం.
ఇప్పుడు ఏం పాట పాడించారు?
అవును, చిన్న చర్చిలో చిన్నపిల్లలు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు?
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. మీరు ఇందాక ఈ వీడియో చూశారు, ఇది బాగా ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ప్రతి వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియో అనేది షేర్ అయింది. దీనికి నేను సమాధానం ఇవ్వాలి అని అనుకుంటున్నాను. మీరు జాగ్రత్తగా వింటారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ పాయింట్ నేను చెప్తాను చూడండి. ఎవడైనా పనికి మాలినోడు చర్చికి వస్తే మీరు సమాధానం గట్టిగానే ఇవ్వండి. లేకపోతే ఇలాంటి వాళ్ళు రోజు రోజుకి కుక్కలాగా మన చర్చి ముందు మొరుగుతారు. రెండోది, మీరు ఎవ్వరికి వెళ్ళి మా చర్చికి రండి, మీ పిల్లలకి మా చర్చికి పంపించండి అని చెప్పాల్సిన అవసరత ఏమాత్రము లేదు. మన దేవుడు సర్వోన్నతమైన దేవుడు. ఆయనను మనుషులు ఆరాధించకపోయినా సృష్టి అంతా ఆరాధిస్తుంది. ఎవరినో బలవంతంగా పి పిలిచి చర్చిలో కూర్చోపెట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలని నేను కోరుతున్నాను. అక్కడ ఉన్న పిల్లలు, వాళ్ళకు మతం తెలీదు, కులం తెలీదు, ఏమీ తెలీదు. మంచి మాటలు నేర్చుకోవడానికే ఎవరైనా పిలుస్తారు. అదేవిధంగా వాళ్ళ గురించి, దేవుడి గురించి కొన్ని మాటలు చెప్తారు. అలా అని వాళ్ళ మతం మారిపోయిందా? ఈ పనికి మాలిన వాడు, వీడికి ధర్మం తెలీదు, వీడి పుస్తకంలో ఏముందో తెలీదు. పిల్లల కట్టండి మా దేవుడు లేడా అంటే పిల్లలకి ఏం తెలుసురా నాయన, పిల్లలకి ఏం తెలుసు? నువ్వు నేర్పించినావా చిన్నప్పటి నుంచి? పిల్లలకి ఎలాంటి మార్గంలో నడిపించాలో నేర్పించినావా? ఒక సినిమా గురించి, పనికి మాలిన సినిమాల గురించి ప్రచారం చేస్తూ ఉంటే మీ పిల్లలు ఆ బూతు డ్యాన్స్లలో డ్యాన్స్ చేస్తూ ఉంటారు, బూతు పాటలకి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ధర్మం గుర్తు రాలేదా? అప్పుడు అందులో ఉన్న తప్పు గుర్తు రాలేదేమో. ఒక మంచి మాటలు చర్చిలో కూర్చోబెట్టి నేర్పిస్తూ ఉంటే వీళ్ళకు బూతులా కనిపిస్తుంది. అశ్లీలమైన పాటలకి డ్యాన్సులు వేసే మన పిల్లలు ఒక దేవుడు మాటలు చెప్తూ ఉంటే వీళ్ళకి అది పాపం కనిపించేసింది. చూడండి ఎంత వరస్ట్ లోకంలో మనం బ్రతుకుతున్నామో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళు దేశభక్తి అంటారు. ఏం తెలుసు వీళ్ళకి దేశభక్తి అంటే ఏంటిది? దేశభక్తి అంటే ఒక మతానికి సంబంధించిన వాళ్ళే దేశభక్తియా? అందరు కలుస్తున్న దేశభక్తియా? ఎంత వేస్ట్ మాటలు మాట్లాడుతున్నాడో నేను ఒకటి చెప్తాను చూడండి. ఇలాంటి వాళ్ళకు గట్టిగా సమాధానం ఇవ్వకపోతే వీళ్ళు రోజు రోజుకి రెచ్చిపోతారు. వీడు వీడి మాటలు వింటా ఉంటే ఎంత నోరు జారేస్తున్నాడో ఆ మాటలు అసలు చెప్తున్నా కదా, అది నాలుకనా లేకపోతే ఇంకొకటి అర్థం కావట్లేదు. ఎంత వాడికి నోటికొచ్చింది వాగుతున్నాడు. అదేరా నీకు క్రైస్తవుల్లోకున్న తేడా.
వాడికి ఇంకా క్రైస్తవుడికున్న తేడా అదే. వాడు కుక్కలాగా మొరుగుతున్నాడు, సేవకుడు ప్రేమతో అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత రెచ్చగొడుతున్నా కూడా మన వాళ్ళలో మాటల్లో ఉన్న ప్రేమ, ఆ మాధుర్యం అర్థమైపోతుంది. తేడా అక్కడనే అర్థమైపోతుంది. కుక్కలాగా మొరుగుతే మాకు జవాబు ఇవ్వనికి రాదని వీళ్ళు అనుకుంటున్నారే, కానీ ఇవన్నీ చూసి లాస్ట్కి మూసుకొని అందులో జీవితం లేదనుకునే ఈరోజు శాంతి సమాధానంతో అందరికీ మంచి మార్గం చూపెట్టాలనే మనం బ్రతుకుతున్నాం. కానీ ఇలాంటి వాడికి ఏం అర్థమవుతుందండి? దేవుడు వీడికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీడు కూడా యేసుక్రీస్తుని అంగీకరించాలని ప్రార్థన చేద్దాం మనమందరం.
మీకు తెలిసింది అదే.
అదే మాకు బతుకు తెరువు ఇక్కడ పాస్టర్లకి.
మీ ఓకే, మీకు తెలిసింది అదే. సరే ఓకే, మీకు తెలిసింది అదే. ఎవరు డబ్బులు అవసరంలే, అడగండి. డబ్బులు ఎవరు ఇచ్చారు ఇక్కడ?
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అడగ, డబ్బులు ఎవరు ఇచ్చారు అడగండి ఇక్కడ.
ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాన్ని మీరు తయారు చేస్తున్నారు. మీరు తర్వాత తయారు తయారు చేస్తున్నారు.
ఇక్కడ నిలబడి అడగండి, డబ్బులు ఎవరు ఇచ్చారు.
మీరు హిందూ పిల్లల్ని తీసుకొచ్చి యేసుప్రభు పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసుప్రభు పాట పాడంతో నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
సరే అయితే వచ్చారు కదా, అడగండి వాళ్ళని.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీరు ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులు అందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చిపోతుంది పనులు.
సార్ మీరు మీరు ఏం చెప్పండి, నేను చెప్పండి. ఇక్కడ ఇక్కడ పిల్లల్ని వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిస్తే పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట ఏం చెప్పట్లేదు ఇక్కడ, ఏమి ఇక్కడ చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ.
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి? మంచి మాటలు చెప్పడానికి బోల్డు సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి, ఎవరదా ఎవరదన్నారండి చెప్పదు, ఎవరదన్నారు?
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడిస్తున్నారు మీరు.
ఎవరు ఎవరదన్నారు? అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, ఇంకేం పాడతారు చర్చిలో?
సరే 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 పాడతారు చర్చిలో. మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి? అయితే మతం మాత్రం పిలిచారా?
మతం మార పిల్లలేదండి, వాళ్ళే మతం మారుతారండి వాళ్ళకి, వాళ్ళు మారుతారు.
చర్చిలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తానంటున్నారు కదా, మీరు చర్చిలోకి అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు.
అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారండి అంతే. వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి, వాళ్ళు ఇష్టపడి వచ్చారు. బలవంతంగా పిల్ల, బలవంత పిల్ల.
ఇష్టపడొద్దు, వాళ్ళకి తెలియదండి. వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడడానికి ఇష్టపడకపోవడానికి?
మీరు ఇంట్లో ఇంట్లో కాదు, ఇంట్లో పంపకుండా వచ్చారు వాళ్ళు.
ఆ వయసు పిల్లలకి ఏం తెలుసు అండి? ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు, అమ్మాయికి తల్లిదండ్రులకి.
కాదు, వాళ్ళకి ఎందుకు తెలియదండి? వాళ్ళు ఎందుకు ఎందుకు తెలియదు?
మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళ వాళ్ళ వాళ్ళు వెళ్ళి అడగండి మీరు, తెలుసు మీకు.
తెలియదండి ఈవేళ అమ్మ అమాయకులనే మీరు మార్చేది.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి అంత అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఎందుకు లేరండి? ఉన్నారు కాబట్టే మీరు అంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఇలా చూడు, మీ పిల్లల్ని పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాము. ఇప్పుడు మీ పిల్లలు లేరు కదా ఇందులోని,
ఇది నేను దేశభక్తినమ్మా. ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం, ఒప్పుకోమమ్మా.
మీ పిల్లల్ని మేము పంపలేదు కదా, మీ పిల్లలు ఉన్నారు ఇందులోని చెప్పు. మీ పిల్లలు మేము ఎడగొడటం లేదు,
సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము మేము భారతీయులమే,
మేము మంచిగా చెప్తున్నాం, మంచిగా చెప్తున్నాం,
మేము భారతీయులమే, విడగొడితే ఒప్పుకోం మేము.
మేము దేశభక్తులమే, మేము భారతీయులమే,
మతాలు
మంచిగా చెప్తున్నాం.
మేము భారతీయులమే, భారతదేశంలో పుట్టాం మేము,
ఎందుకు మార్చాలి? మతాలు ఎందుకు మార్చాలమ్మా? మతాలు ఎందుకు
మతాలు
భారతదేశంలో పుట్టాం మేము.
మార్చాలి?
మార్చలేదు కదా ఇప్పుడు మేము,
We are Indians, మేము ఇండియన్స్,
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
మతాలు మార్చలేదు మేము.
ఇండియన్స్.
మతం మార్చవలసిన అవసరం మీకు ఏంటి?
తమ్ముడు ఎలా చూడు,
ఎవరు మార్చారు మతం?
ఇది మత మార్పిడి
మతాలు మార్చలేదు
ఎవరు మార్చారు మతం?
సంఘమే ఇది ఇప్పుడు.
తమ్ముడు,
ఎవరు మార్చారండి మతం?
మరి మీరు ఏం చేస్తున్నారు?
న్యాయంగా మాట్లాడు.
ఎవరు మార్చారు? అడగండి, మతం ఎవరు మార్చారు?
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే సరే సరే,
ఇలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్పు.
నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను.
నీ పిల్లలు నీ పిల్లల్ని మేము కేకేస్తాం, పంపలేదు, ఏ రమ్మనలేదు, మేము బలివింతకారం చేయలేదు, బలివింత చెప్పి ఆలకించు, బలివింతకారం చేయలేదు వదిలేసాం, మేము పిలిచాం, పిలిచిన మేము పిలిచాం, వచ్చారు వాళ్ళు,
నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లడు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల్లాగే భావిస్తాను నేను. నా పిల్లల్ని కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
మరి అక్కడే అప్పుడే చెప్పాలి కదా వాళ్ళకి
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్
అతిమానంగా వచ్చారు,
పంపొద్దని, అప్పుడే చెప్పాలి
అవుతానమ్మా.
అతిమానంగా వచ్చారు.
నేను ఇంటి
కదా పంపొద్దని వాళ్ళకి.
అందుకని ఏంటంటే
దగ్గర లేనండి, నేను ఇంటి దగ్గర లేను.
ఇప్పుడు ఇప్పుడే చెప్పండి వెళ్ళి
ఆటంకపరచవలసిన పని లేదు ఇందులో. ఆటంకపరచొద్దు నువ్వు. నీ పిల్లలను మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా, వద్దన్నావు కదా, మానేసి
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా?
నీ వరకు వచ్చినా నీ వరకు
మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచా చెడ్డ అది మాట్లాడతాను అంతే. నేను నా వరకు వచ్చినా రాపోయినా
సార్.
మేము మేము దేవుణ్ణి
అలాగే మాట్లాడతాను.
దేశ దేశభక్తి చాలా
అదమ్మా
నమ్ముకున్నాం, మా
ఎక్కువే.
నా
పిల్లలు వచ్చారు.
చిన్నపిల్లలు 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 మాదక ద్రవ్యాలు తాగిస్తున్న ఉన్నారు, మాదక ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు.
దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
వాళ్ళు చెప్పండి వెళ్ళి.
ఏంటి ఏంటండి?
అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకరంగా చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఎవరి పిల్లలు ఎక్కడ?
చాలా మరి అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా, అందరి పిల్లలు మీ పిల్లలు అన్నారు కదా.
ఎవరి పిల్లలంటే మేము చెప్తాం, చెప్పు.
చెప్పండి.
మరి తాగుబోతులు అటు పొలం అటు ఇటు తిరుగుతున్నారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? వాళ్ళకి ఎప్పుడైనా చెప్పారా? ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పపోయారా మరి? వీళ్ళని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
అక్కడ మారిన వాళ్ళు చాలా మార్ మారిన వాళ్ళు సార్, మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టకపోయారా? ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
కొందరు ఉండండి, వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్తారు మేము తాగుబోతులు మారామని చెప్తారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు?
తాగుబోతులు మేము మారని చెప్తారు.
తాగుబోతులు చాలామంది మారారులే, అన్నీ చూస్తున్నాం. కానీ ఎంతమంది తాగుబోతులు మారారో మేము రోజు చూస్తూనే ఉంటున్నాం.
ఎందుకు?
మారిన తాగుబోతులు అందరినీ మొన్నటిదాకా మొన్నటిదాకా బాగా చూసాం.